హాయ్ అందరికీ, welcome to Brave Bhuvana vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. ఇవాళ నేను what eat in a day in my weight loss journey చూపిస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ లేవగానే ఒక లీటర్ వాటర్ తాగేస్తాను. లీటర్ వాటర్ తాగిన తర్వాత బ్రష్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం ఏంటంటే దాల్చిన చెక్క వాటర్, కొంచెం దాల్చిన చెక్క దంచి దాన్ని వాటర్లో మరిగించండి. ఒక గ్లాస్ వాటర్ పోసి టీ గ్లాస్ వాటర్ అయ్యేంత వరకు మరిగించండి. దాల్చిన చెక్క అనేది మనలో ఫ్యాట్ని బర్న్ చేస్తుంది. అందుకని చెప్పి ఎర్లీ మార్నింగ్ పరుగడుపున తాగితే చాలా మంచిది. మరిగించి దాంట్లో కొంచెం లెమన్ పిండేసుకొని టీ లాగా తాగేసేయండి. ఆఫ్టర్ that 8:30 ఆ టైంలో నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ తీసుకుంటాను. Chia pudding. Chia pudding health benefits, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. వెయిట్ లాస్కి మాత్రం చాలా మందికి చాలా మంచిది. వెయిట్ లాస్ ఈజీగా అవ్వచ్చు, plus energy food, dry fruits అన్నీ ఉంటాయి కాబట్టి చాలా మంచిది. మీలో ఎవరికైనా ఈ రెసిపీ కావాలంటే నాకు కామెంట్ చేసేయండి. నేను ఫుల్ డీటెయిల్ రెసిపీ అనేది మీకు షేర్ చేస్తాను, ఎలా చేసుకోవాలి ఏంటి అని. మీరు మ్యాంగో అని కదా, ఏ ఫ్రూట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. లంచ్కి వచ్చేసరికి నేను గోంగూర కారము అండ్ క్యాబేజ్ కర్రీ వైట్ రైస్తో తింటున్నాను. మీరు ఎప్పుడైనా సరే కర్రీ క్వాంటిటీ ఎక్కువ ఉంచుకోండి. అలాగే ఒక ప్రోటీన్ ఉండేటట్టు చూసుకోండి. మీలో సపోజ్ ఎగ్ అట్లాగా ఇలా ఏవైనా సరే. అలా ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి ఇట్లా అన్నీ సోక్ చేసి పెట్టేశాను మార్నింగే. Red kidney beans, ground nuts, మళ్ళీ శనగలు, పెసలు, అలసందలు అన్నీ కలిపేసి నానేసి పెట్టాను. ఇంక దీన్ని కుక్కర్ వేసేసి మీరు కావాలంటే కొంచెం ఆనియన్ అట్లా వేసుకొని యాడ్ చేసుకోవచ్చు. చాలా మెత్తగా ఉడకబెట్టుకోవాలని ఉడకబెట్టుకోవడం మాత్రం ఇవి కొంచెం సాల్ట్ వేసేసి పెట్టేయండి కుక్కర్లో. సాల్ట్ వేసుకొని, కానీ వెయిట్ లాస్ జర్నీలో ఎంత సాల్ట్ తక్కువ తింటే అంత మంచిది, అంత త్వరగా వెయిట్ లాస్ అవుతారు. ఇంకా సాల్ట్ వేసేసి లిడ్ పెట్టేసి 2-3 whistles, 3 or 4 whistles రానిచ్చుకోండి. ఇలా మెత్తగా ఉడకాలన్నమాట. మీరు ఎర్లీ మార్నింగ్ సోక్ చేసేసుకుంటే ఈవినింగ్ కల్లా బాగా మెత్తగా ఉడుకుతాయి 3 విజిల్స్కే. రెడ్ కిడ్నీ బీన్స్ కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది నానడానికైనా ఉడకడానికైనా కానీ. ఇంకా ఉడికిన తర్వాత ఇంకా దాంట్లో సన్నగా కట్ చేసుకున్నాను ఆనియన్, ఇంకా ఉప్పు, కారము, లెమన్. మీరు లెమన్ కావాలంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చు. ఇంకా సర్వ్ చేసుకొని తినేయడమే. నేను ఇది 6:30, 6 ఆ టైంలో తిన్నాను. ఇంకా అందుకే డిన్నర్ స్కిప్ చేసేసాను. హెల్దీ ఫుడ్ కదా. సో మీరు ఇది 4 ఆ టైంలో తీసుకొని 6:30 ఆ టైంలో డిన్నర్ ఫినిష్ చేసేసుకోవచ్చు. కానీ వెయిట్ లాస్ జర్నీలో మోస్ట్లీ 7:30 లోపు డిన్నర్ ఫినిష్ చేసేయాలి.